అఫీషియల్ మీడియా మొదలుపెట్టింది. ఇటు వైసీపీ కూడా తనకున్న సోర్సెస్ ద్వారా, సాక్షి పత్రిక ద్వారా తన వాదనని వాళ్ళు కూడా మొదలుపెట్టారు. ఓవరాల్గా రెండు వాదనలు వింటే మనకు అర్థమైంది ఏంటంటే, లీగల్గా షర్మిలకి ఆస్తులు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ సంపాదించిన ఆస్తులు లేదా రాజారెడ్డి సంపాదించిన ఆస్తులు ఆల్మోస్ట్ పంచేశారు అనేది చెప్తున్నారు. దాంట్లో లీగల్ పొజిషన్ లేదు. లీగల్ పొజిషన్ ఉంటే ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆయన చనిపోయింది, ఇప్పటి వరకు ఆమె గమ్మున ఉండే ప్రసక్తి లేదు. లీగల్గా ఉంటే కోర్టుకి వెళ్ళేది, కోర్టులో తేలేవి. కోర్టుకి వెళ్లకుండా ఆమె మీడియాకు వచ్చిందంటేనే అర్థం జగన్ని ప్రెజర్ చేయడం.
ఓకే.
సో ఇక్కడ షర్మిల కానీ, దాని తర్వాత షర్మిలని సపోర్ట్ చేస్తూ విజయమ్మ రాసిన లెటర్ ద్వారా కానీ మనకు అర్థమైంది ఏంటంటే, ఇవి లీగల్గా లేకపోవచ్చు కానీ మోరల్గా తనవే. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఐదు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు పైగా అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని ఉపయోగించుకొని జగన్ కంపెనీలు డెవలప్ చేసుకున్నాడు. అంటే వైఎస్ఆర్ వల్లనే జగన్ కంపెనీలు అభివృద్ధి అయినాయి. That is first point. Second point, Jagan ఐదేళ్ళు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు అధికారంలో ఉన్నప్పుడు తన కంపెనీలకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి చేసుకున్నాడు. సో వైఎస్ఆర్ అధికారం జగన్కు ఉపయోగపడింది, జగన్ వ్యాపారాలకి. జగన్ అధికారం జగన్ వ్యాపారాలకు ఉపయోగపడింది. ఈ రెండిట్లో కూడా షర్మిలాకి విజయమ్మకు వాటా ఉంది. వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ లెగసీ విజయమ్మకు ఉంటుంది, షర్మిలకి కూడా ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ వల్ల ఆస్తులు పెరిగాయి కాబట్టి ఆస్తుల్లో నాకు వాటా ఉంది. సెకండ్, జగన్కి అధికారం వచ్చింది, జగన్ అధికారాన్ని ఉపయోగించుకొని జగన్ ఆస్తులు పెంచుకున్నాడు కాబట్టి ఆ జగన్ అధికారం రావడానికి నేను కూడా కారణం. అంటే ఇద్దరు, విజయమ్మ కారణం, షర్మిల కూడా కారణం. ఎందుకంటే జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టింది ఎవరు, పార్టీని ప్రజల్లో యాక్టివ్గా ఉంచింది ఎవరు, వీళ్ళిద్దరే కదా. సో ఈమె పాదయాత్ర చేసిన, బస్సు యాత్ర చేసిన, బై బై బాబు అని క్యాంపెయిన్లు చేసిన అదంతా కూడా ఉపయోగపడింది. అంటే జగన్ పని అయిపోయింది, ఇంకా జైల్లో నుంచి జగన్ పార్టీని నడపలేడు అనుకున్నప్పుడు పార్టీని నడిపి ధైర్యం ఇచ్చి ప్రజల్లో సింపతి క్రియేట్ చేయగలిగి ఇవన్నీ చేసింది ఎవరు, విజయమ్మ, షర్మిల. సో దానివల్ల నీకు అధికారం తర్వాత అయినా వచ్చింది. అప్పుడు రాలేదనుకో, టూ థౌజండ్ ఫోర్టీన్లో రాలేదు, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది. సో అధికారం రావడానికి మేము కారణం కాబట్టి మాకు కూడా నీ ఆస్తుల్లో వాటా ఉంది. ఇది లాజిక్ బేసిక్గా. ఇది లాజికల్గా చూస్తే కరెక్ట్గానే ఉంది, కానీ లీగల్ పొజిషన్ చూస్తే ఆమెకేమీ లేదు. సో ఆమె అందుకనే ఏం చేసిందంటే రాజకీయంగా ఇతన్ని ప్రెజర్ పెట్టడం, జగన్ ఆస్తులు ఇవ్వలేదు కాబట్టి తనకి యాంటీగా మారడం. ఇంకొక వెర్షన్ కూడా కొంతమంది చెప్తున్నారు, అదేంటంటే జగన్ కూతుర్ని తన కొడుకు ఇవ్వమని షర్మిల అడిగిందని, విజయమ్మ కూడా దానికి ఓటు వేసిందని. కానీ జగన్ కూతుర్లు ఇష్టపడట్లేదు పెళ్లి చేసుకోవడానికి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కెరియర్ వాళ్ళ లైఫ్ని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు, జగన్కి కూడా అది ఇష్టం లేదు.
షర్మిలతో సంబంధం కలుపుకోవడం, ఇది ఒక వాదన ఉంది. ముఖ్యంగా భారతిరెడ్డికి ఇష్టం లేదని. ఆ వాదనలో నిజమెంతో తెలియదు. ఏదేమైనా ఇదొక పుకారు ఉంది. సో ఏదేమైనా షర్మిల వైఎస్ఆర్ సంబంధించి లేదా జగన్ ఆస్తుల్లో తనకి వాటా ఉంది. జగన్ ఆస్తులు జగన్ సొంతంగా సంపాదించుకున్నవి కాదు, అతను కష్టపడి అయితే ఉండొచ్చు, కానీ దానికి మూలమైతే అది. అంటే ఇది ఒక రకంగా జగన్ మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో అక్రమాస్తుల కేసులు, ఆ వాదనకి బలం చేకూర్చే విధంగా షర్మిల అండ్ విజయమ్మ మాట్లాడారు. సో వైసీపీ లేదా జగన్ వాదన ఏంటంటే వైఎస్ఆర్ కానీ రాజారెడ్డి పూర్వీకుల ఆస్తుల్లో వాటాలు ఎప్పుడో పంచేసుకున్నాము, ఆయన ఆస్తులు పంచేది ఏం లేదు, నేను డెవలప్ చేసిన ఆస్తులు ఉన్నాయి, అవి కూడా నేను ప్రేమతో ఈమెకి ఇవ్వడానికి నలభై పర్సెంట్ వాటా ఇస్తానని ఎంఓయు రాసిచ్చాను. సో ఇక్కడ మనకి ఇంకొక విషయం అర్థమవుతుంది, మేబీ ఎంఓయు రాసిచ్చిన తర్వాతే ఈమె అక్కడ పోటీగా ఉండకుండా తెలంగాణకు వచ్చేసిందా, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య నేను నీకు నలభై పర్సెంట్ వాటా ఇస్తాను, నువ్వు నాకు ఇక్కడ రాజకీయంగా ఇబ్బంది పెట్టకు, నువ్వు తెలంగాణకి వెళ్ళిపో అని ఆయన ప్రపోజ్ చేశాడా, ఇదొక వాదన నడుస్తుంది. అందుకని ఈమె తెలంగాణకు వచ్చేసింది, బట్ ఆస్తులు రాలేదు కాబట్టి మళ్ళీ జగన్ని ఇరుకున పెట్టాలని ఆమె ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అన్న వాదన ఉంది. ఏదేమైనా వాళ్ళిద్దరి గొడవ అనేది ప్రజల గొడవ మారిపోయింది. శ్రీశ్రీ కొటేషను, కృష్ణశాస్త్రి కొటేషన్ ఉంటుంది అనమాట. అంటే చలం రాసిన శ్రీశ్రీ ప్ర మహాప్రస్థానంకి చలం ముందు మాట రాశాడు, అది ఒక వెరీ వెరీ పాపులర్ ముందు మాట.
ఓకే.
సో అందులో ఏముందంటే ప్రపంచం బాధ శ్రీశ్రీ బాధ, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచం బాధ అని రాస్తాడు. అంటే కృష్ణశాస్త్రి తను బాధపడుతూ తన బాధను గురించి కవిత్వంలో రాస్తూ తన బాధని అందరికి పంచేస్తాడు, తన దుఃఖం అది చదివిన వాళ్ళకి అందరికీ దుఃఖం వేస్తుంది.
Okay.
అలాంటిది కృష్ణశాస్త్రి పోయిటరీ. శ్రీశ్రీ ఏంటంటే ప్రపంచంలో ఉండే దుఃఖాన్నంతా తను తీసుకొని, తనకేం పర్సనల్గా దుఃఖం లేదు, కానీ ప్రపంచంలో ఉండే దుఃఖాన్నంతా తను తీసుకొని పోయిటరీ రాశాడు అనేది చలం. ఈ ఒక వాక్యంలో వాళ్ళిద్దరి క్యారెక్టర్స్ పోయిటరీ లక్షణాలన్నీ చెప్పేశాడు.
Okay.
అలాగా షర్మిల కుటుంబం బాధ, అది వాళ్ళిద్దరి సమస్య, జగన్ది షర్మిల సమస్య, నాకు నీకేం సంబంధం నిజానికి, ప్రజలకి దానివల్ల మేలు లేదు కీడు లేదు. కానీ షర్మిల జగన్ ఇద్దరు కలిసి ఏం చేశారు, తమ కుటుంబ సమస్యని ప్రపంచ సమస్యగా ప్రజల సమస్యలాగా మార్చేశారు. సో దాన్ని విపరీతంగా జనాల్లోకి తీసుకెళ్లారు. ఇది తెలుగుదేశం నేచురల్గానే తెలుగుదేశానికి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే జగన్ చూడు సొంత చెల్లికి తల్లికి అన్యాయం చేసినోడు రాష్ట్రానికి ఏం చేస్తాడు అన్న ఒక నెరేటివ్ తీసుకెళ్ళడానికి తెలుగుదేశానికి ఇది ఒక మంచి కలిగింది. నిజానికి తెలుగుదేశం మోరల్గా అయితే సపోర్ట్ చేయకూడదు. ఎందుకంటే అది అక్రమాస్తులని తెలుగుదేశం చెప్తుంది. అక్రమాస్తుల్లో వాటా కోసం కదా ఈమె అడుగుతుంది, మరి అక్రమాస్తుల్లో వాటా అడిగితే ఆమెను ఎలా సపోర్ట్ చేస్తారు? కానీ ఇక్కడ అవన్నీ లేవు. రాజకీయాల్లో నేను చాలాసార్లు చెప్తున్నాను, ఎటువంటి విలువలు కానీ ఎటువంటి మోరల్ వాల్యూస్ రాజకీయాల్లో ఇవాళ లేదు. గెలుప మనకి ఉపయోగపడుతుందా లేదా, మన మన గెలుపుకి ఏది ఉపయోగపడితే అది వాడుకుందామని ప్రతి పొలిటికల్ పార్టీ వాళ్ళ చూస్తాయి తప్ప దేనికి కానీ ఇది మతాన్ని వాడకూడదనో కులాన్ని వాడకూడదనో ఎవరికేమీ రిస్ట్రిక్షన్స్ లేవు.
ఓకే.
సో గెలుపు కోసం ఏమైనా చేయొచ్చు అనేదే ఇప్పుడు అన్ని పొలిటికల్ పార్టీలకు ఉంది. తెలుగుదేశం దానికి మినహాయింపు కాదు, తెలుగుదేశం కూడా దీన్ని ఉపయోగించుకుంది. ఈ కాంటెక్స్ట్లో అసలు ఏం జరిగిందంటే అది కూడా కన్ఫ్యూజనే ఇప్పటి వరకు. జగన్ వెర్షన్ ఏంటంటే, నేను ఈమెకు ఎంఓయూ రాసిచ్చాను, కొన్ని ఆస్తులు ఇస్తానని, ఆ ఆస్తులన్నీ కూడా ఈడీ జప్తులో ఉన్నాయి. ఈడీ ఏం చెప్పింది, ఈడీకి సంబంధించి హైకోర్టు ఏం చెప్తుందంటే స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పింది. అంటే ఆస్తుల అమ్మకాలు కొనుగోలు అనేవి ఉండకూడదు, ట్రాన్స్ఫర్స్ అనేవి ఉండకూడదు అని చెప్పింది. అందుకని ఎంఓయూ రాసిచ్చాను. ఆ ఎంఓయూలో కూడా నేను నా స్వార్జితమైన ఆస్తులు అనే మాట కూడా వాడాను. కాబట్టి ఇవి నా స్వార్జితం, నేను రాసిస్తానన్న వాలంటీర్గా. కానీ ఆమె వినకుండా మధ్యలో తన నేను మా అమ్మకి ఇచ్చిన గిఫ్ట్ డీడ్లో ఇస్తే దాన్ని నాకు తెలియకుండా వాటాల్ని ఆమె మార్చుకునింది, నాకు చెప్పలేదు అని చెప్పి జగన్ ఈ ఎన్సిఎల్టి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో పిటిషన్ వేశాడు.
ఓకే.
జగన్ ఎందుకు వేశానని చెప్తున్నాడంటే దీనివల్ల ఏమవుతుందంటే నాకు బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బెయిల్ కండిషన్లో ఒకటి ఏంటంటే నా ఆస్తులు కానీ వాటాలు కానీ బదిలీ చేయకూడదు. ఆమె బది నాకు తెలియకుండా బదిలీ చేసిందంటే నన్ను నా బెయిల్ క్యాన్సిల్ చేయడానికి ఆమె హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది అనేది ఆమె ప్లాను. ఆమెకి సుప్రీంకోర్టుల మాజీ జడ్జీల అభిప్రాయాలు కూడా దీని మీద లీగల్ ఒపీనియన్ కూడా తెలుసు, ఆమెకి అన్నీ తెలిసే చేసింది. ఇప్పుడు నేను కానీ అది అడ్డుకోకపోతే రేపొద్దు నా బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది, ఆల్రెడీ నా బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టులో కేసులు ఉన్నాయి అనేది జగన్ వాదన. ఆమె ఏమంటుంది, అసలు నా మా అమ్మకి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ నేను మార్చుకున్నాను, తప్పేముంది. రెండోది వాటా ట్రాన్స్ఫర్లు మీద ఆంక్షలు ఏమీ లేవు, మార్చుకోవచ్చు అని ఆమె చెప్తుంది. సో ఈ రెండు వాదనలో ఏదని మనం ఎలా డిసైడ్ చేస్తాం?
అవును.
కాబట్టి ట్రిబ్యునల్ చెప్పాలి. ట్రిబ్యునల్ నిన్న విచారించింది. విచారించి ట్రిబ్యునల్ ఏం చెప్పిందంటే షర్మిలాకి కౌంటర్ వేయమనింది. ఇప్పుడు జగన్ వేశాడు కాబట్టి షర్మిలాని సమాధానం ఇవ్వమని కోర్టు దీన్ని మళ్ళీ డిసెంబర్ పదమూడుకి వాయిదా వేసింది. ఈ లోపల ఈమె కోర్టుకి కౌంటర్ వేయాలి. జగన్ ఆరోపణలకి ఈమె సమాధానం చెప్తూ కోర్టుకి ఈమె.